హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో 10th class మ్యాథ్స్లోని 8వ చాప్టరు త్రికోణమితి పరిచయం. ఈ చాప్టర్లో 2 క్వశ్చన్స్ని సాల్వ్ చేద్దాము. So first question, tan A is equals to 4/3 అయితే కోణం ఏ యొక్క ఇతర త్రికోణమితీయ నిష్పత్తులను కనుగొనండి. So tan A is equals to 4/3. ఇక్కడ ఇచ్చిన లంబకోణ త్రిభుజం ఏబిసిలో యాంగిల్ ఏ అనేది అల్పకోణము అయితే యాంగిల్ ఏకి ఎదురుగా ఉండే భుజాన్ని ఎదురు భుజము అని, ఏబిని ఆసన్న భుజము అని, ఏసిని కర్ణము అని అంటాము. ఇక్కడ tan ఏ అంటే ఎదుటి భుజము బై ఆసన్న భుజము. సో ఎదుటి భుజము ఎంత? 4. కాబట్టి బీసీ 4 అవుతుంది. నెక్స్ట్ ఆసన్న భుజము 3, కాబట్టి ఏబి అనేది 3 అవుతుంది. ఇప్పుడు ఏసి అంటే కర్ణము కనుక్కోవాలి. ఇప్పుడు కర్ణం మీది వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానము అవుతుంది. కాబట్టి AC square is equals to AB square plus BC square. ఈ స్క్వేర్ని అవతల పంపిస్తే స్క్వేర్ రూట్ అవుతుంది. So AC is equals to square root of AB square plus BC square. Next square root of AB అంటే ఇక్కడ ఎంత? 3. కాబట్టి 3 స్క్వేర్ ప్లస్ బీసీ అంటే ఎంత? 4. So 4 square. Next square root of 3 square అంటే 3 ఇంటూ 3, 3 ముళ్ళ 9 ప్లస్ 4 స్క్వేర్ అంటే 4 ఇంటూ 4, 4 నాలుగుల 16. నెక్స్ట్ స్క్వేర్ రూట్ ఆఫ్ 9 ప్లస్ 16ని కలిపితే 25 వస్తుంది. సో 25కి స్క్వేర్ రూట్ 5. కాబట్టి ఏసీ అంటే కర్ణము 5. ఇప్పుడు త్రికోణమితీయ నిష్పత్తులను కనుక్కోవాలి. సో త్రికోణమితీయ నిష్పత్తులు మనకి sine A. So sine A అంటే ఎదుటి భుజము బై కర్ణం. ఇక్కడ ఎదుటి భుజము ఎంత? 4 బై కర్ణము 5. కాబట్టి సైన్ ఏ అంటే 4/5 వస్తుంది. Next cos A. So cos A అంటే ఆసన్న భుజము బై కర్ణం. సో ఆసన్న భుజము బై కర్ణం. సో ఆసన్న భుజం ఎంత ఉంది? 3 బై కర్ణము 5. కాబట్టి cos A is equals to 3 by 5 అవుతుంది. Next tan A. So tan A అంటే మనకు క్వశ్చన్లోనే ఉంది 4 బై 3. కాబట్టి 4 by 3. Next cosecant theta, sorry, cosecant A. Cosecant A అంటే మనము 1 బై సైన్ ఏగా రాసుకోవచ్చు. సైన్ ఏ ఎంత ఉంది? 4 బై 5 ఉంది. కాబట్టి కొసికెన్ ఏ ఏమవుతుంది? 5 బై 4 అవుతుంది. Next secant A. So secant A అంటే 1 బై కాస్ ఏగా రాసుకుంటాం. సో కాస్ ఏ ఎంత వచ్చింది? 3 బై 5. కాబట్టి సీకెన్ ఏ 5 బై 3 వస్తుంది. Next last cot A. So cot ఏని 1 బై ట్యాన్ ఏగా రాసుకుంటాం. సో ట్యాన్ ఏ ఎంత ఉంది? 4 బై 3. సో కాట్ ఏ ఏమవుతుంది? 3 బై 4 అవుతుంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, సి వద్ద లంబకోణం కలిగిన త్రిభుజం ఏసిబిలో ఏబి is equals to 29 యూనిట్లు, బీసీ is equals to 21 యూనిట్లు మరియు angle ABC is equals to theta అయిన cos square theta plus sine square theta విలువ ఎంత? ఇక్కడ సి వద్ద లంబకోణం కలిగిన త్రిభుజం ఏసిబి అంటే త్రిభుజం ఏసిబిలో లంబకోణము సి దగ్గర ఉంది. Next angle ABC is equals to theta. So B దగ్గర అల్పకోణము ఉంది కాబట్టి యాంగిల్ బికి ఎదురుగా ఉండే భుజాన్ని ఎదుటి భుజము అని, బీసీని ఆసన్న భుజము అని, ఏబిని కర్ణము అని అంటాము. ఇక్కడ ఏబి ఎంత ఇచ్చినారు? ఏబి is equals to 29 యూనిట్లు. Next BC is equals to 21 యూనిట్లు. ఇక్కడ ఏబి అంటే కర్ణము 29, నెక్స్ట్ బీసీ అంటే ఆసన్న భుజము 21. ఇక్కడ ఎదుటి భుజము ఏసీని కనుక్కోవాలి. కాబట్టి పైథాగరస్ సిద్ధాంతం ప్రకారము కర్ణమిది వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం అవుతుంది. సో ఇక్కడ కర్ణము ఏబి కాబట్టి AB square is equals to AC square plus బీసీ స్క్వేర్ అవుతుంది. ఇక్కడ మనము ఎదుటి భుజము ఏసీని కనుక్కోవాలి. కాబట్టి బీసీ స్క్వేర్ని అవతలి పంపిస్తే AC square is equals to AB square minus BC square అవుతుంది. సో ఈ స్క్వేర్ని అవతలి పంపిస్తే స్క్వేర్ రూట్ అవుతుంది. కాబట్టి AC is equals to square root of AB square minus BC square. ఇక్కడ ఏబి అంటే ఎంత? 29. మైనస్ బీసీ అంటే ఎంత? 21. So 21 square. Next square root of 29 square అంటే 29 ఇంటూ 29 చేస్తే 841 మైనస్ 21 స్క్వేర్ అంటే 21 ఇంటూ 21 చేస్తే 441. సో 841 నుంచి 441ని తీసివేస్తే 400 వస్తుంది. సో 400కి స్క్వేర్ రూటు 20. సో 20 అనేది మనకు ఏసీ. ఏసీ అంటే ఎదుటి భుజము. అయినా cos square theta plus sine square theta విలువ కనుక్కోవాలి. Cos square theta plus sine square theta. So cos square అంటే మనకు ఆసన్న భుజము బై ఆసన్న భుజము 21 బై కర్ణము 29 హోల్ స్క్వేర్ ప్లస్ సైన్ అంటే ఎదుటి భుజము బై కర్ణము. సో ఎదుటి భుజము 20 బై కర్ణము 29 హోల్ స్క్వేర్. సో 21 స్క్వేర్ అంటే 441 బై 29 స్క్వేర్ అంటే 841 ప్లస్ 20 స్క్వేర్ అంటే 400 బై 29 స్క్వేర్ అంటే 841. నెక్స్ట్ హారాలు సేమ్గా ఉన్నాయి కాబట్టి ఒకటే రాసుకుందాము. సో లవాలు కలపాలి. 441 ప్లస్ 400. సో 441 ప్లస్ 400 ఈ రెండింటిని కలిపితే 841 బై 841 అవుతుంది. సో 841 841 క్యాన్సిల్ చేస్తే ఆన్సరు ఒకటని వస్తుంది. కాబట్టి cos square theta plus sine square theta is equals to 1 అని చెప్పవచ్చు.